నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
ఉత్తర చిరువోలులంక గ్రామం. నా పేరు చింతా శ్రీనివాసరావు, నేను సర్పంచ్ని. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి విన్నపం. మోపిదేవి వెంకటరమణ గారు అమ్మటి మేమందరం 2011లో పార్టీలోకి వచ్చాం. ఆయనతోనే అడుగుజాడలో నడిచాం. రేపల్లి నియోజకవర్గంలో ఆయనకి కొంచెం ఇన్ఛార్జీ తీసేటప్పుడు కొంచెం బాధాకరం అనిపించింది. కనుక రాష్ట్రంలో ఎక్కడన్నా కానీ మా అగ్నికుల క్షత్రియులు ఉన్న ఎక్కువగా ఉన్న ఏరియాలో ఆయనకి సీట్ ఇచ్చి మళ్ళీ గెలిపించుకుని వస్తాం. మీరు ఖచ్చితంగా మీ సీఎం దీంట్లో క్యాబినెట్లో మళ్ళీ కూర్చోబెట్టుకోవాలని మా విన్నపం.
మోపిదేవి మండలం ఉత్తర చిరువోలులంక, నేను సచివాలయ కన్వీనర్ని. ఈ 2024 రాబోయే ఎన్నికల్లో మన మోపిదేవి వెంకటరమణారావు గారికి మరి రేపల్లి నియోజకవర్గం నుంచి టికెట్ అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది కాబట్టి ఈ అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం తరపున మారిన సమీకరణాల దృష్ట్యా మా సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న చోట రమణారావు గారికి సీట్ ఇచ్చి వారిని మీ క్యాబినెట్లో ఉంచుకుని మంచి మంచి పనులు చేయించుకుని మాకు కూడా అండగా ఉండే విధంగా చూడాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇంతకు ముందర జరిగిన విషయాల్లో మీరు రమణారావు గారికి మంత్రి పదవి ఇచ్చారు, రాజ్యసభ పంపించారు. మరి బీసీలు అంటే నాకు ఉన్నత ప్రేమ ఉందన్నారు కాబట్టి, ఉన్నతమైన వ్యక్తి కాబట్టి మీకు మేము విన్నపం చేసుకుంటున్నాం ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి.
జగన్మోహన్ రెడ్డి గారు, దయచేసి ఈ రాష్ట్రంలో మా సామాజిక వర్గం వెనకబడి రాజకీయంలోనో ఆర్థికంగానో చాలా వెనకబడి ఉంది. గత ప్రభుత్వాలు కాకుండా మిమ్మల్ని నమ్ముకొని మా సామాజిక వర్గం అంతా మీ అమ్మటే ఉంటున్నారు కనుక మాకు 4-5 సీట్లు ఇచ్చి ఈ రాష్ట్రంలో మమ్మల్ని కూడా తీసుకెళ్ళి అసెంబ్లీలో కూర్చోబెట్టి మా సామాజిక వర్గాన్ని పైకి తీసుకురావాల్సిందని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా వెంకటరమణ గారికి దయచేసి ముందు కూడా ఇచ్చినట్టుగా ఎక్కడన్నా మా సామాజిక వర్గం ఉన్న సాటా సీట్ ఇచ్చి ఆయన కూడా మా వర్గాన్ని పైకి తీసుకొచ్చి వచ్చేటట్టుగా విధానంగా మమ్మల్ని ఈ దెబ్బ కూడా చూడమని చెప్పి మేము కోరుకుంటున్నాం.